చెప్పినవే కాదు, చెప్పనివి చాలా చేసినా అని నేను కూడా అదే మాట చెప్తున్నా. పాత్రికేయ మిత్రులారా, మీరు కూడా ఆలోచన చేయండి. కేసీఆర్ ఏ రోజు కూడా టీవీ పెట్టుకుంటా అని చెప్పలే, పేపర్ నడుపుకుంటా అని చెప్పలే, 1000 ఎకరాల ఫామ్ హౌస్ కొనుక్కుంటా అని చెప్పలే. ఇవాళ ఆయన బిడ్డలకు ఆయన కొడుకులకు మంత్రి పదవులు ఇచ్చుకుంటా అని చెప్పలే. ఇవాళ నీళ్లు నిధులు నియామకాల పేరు మీద ఉద్యమం జరిగితే, నీళ్లు నిధుల నియామకం కోసం త్యాగాలు జరిగితే, ఇవాళ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక ఏం చెప్తున్నాడా అంటే బర్రెలు, గొర్రెలు, చేపలు, చీరలు అంట. ఇవాళ బర్రెల కోసమో, గొర్రెల కోసమో, చేపల కోసమో, చీరల కోసమో 1200 మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారా? ఒక్కసారి తెలంగాణ సమాజం ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. ఇవాళ నేను అడుగుతున్నా, 40 నెలలల్లా 124 తండలున్న ఈ జడ్చర్ల నియోజకవర్గంలో ఏ ఒక్క తండానైనా గ్రామ పంచాయతీగా చేసినవా? ఏ ఒక్క తండాకైనా నువ్వు రోడ్డు వేసినవా? ఏ ఒక్క లంబాడి బిడ్డకైనా నువ్వు ఉద్యోగం ఇచ్చినవా అని నేను అడుగుతున్నా. ఇవాళ మరి 124 తండాలలో నువ్వు ఇవాళ ఓట్లు అడగడానికి వస్తే మా గిరిజన సోదరులు కర్రు కాల్చి వాత పెట్టకపోతే చెర్లకోళ్ళ లక్ష్మారెడ్డికి ఓటేస్తారా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.